ముందుగా భారతదేశ ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారికి మరియు ఆర్థిక శాఖ మంత్రి శ్రీ నిర్మలా సీతారామన్ గారికి, వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే దేశ ప్రజల్ని దృష్టిలో పెట్టుకొని జీఎస్టీలో పెను మార్పులు తీసుకురావడం జరిగింది. ఆ పెను మార్పుల్లో ముందుగా వారు చెప్పింది ఏంటంటే, ఎర్రకోట మీద నుంచి దీపావళికి మీకు ఒక కానుక ఇస్తా ఉన్నారు. ఆ దీపావళి కానుక వస్తా ముందుగానే ఇప్పుడు మనకి నవరాత్రులకి కానుక ఇవ్వడం జరిగింది. జీఎస్టీ ఏదైతే పిల్లలు పాలు తాగే పిల్లలు ఏదైతే ఉన్నాయో దాంట్లో 5% ఉన్నటువంటి జీఎస్టీ 0% జీఎస్టీకి రావడం జరిగింది. అదేవిధంగా మామూలుగా అయితే రైతులకి వ్యవసాయ పనిముట్లు కావచ్చు, దాంట్లో గతంలో 18% ఉన్న వ్యవసాయ పనిముట్లు అవన్నీ కూడా 5%కి తగ్గడం జరిగింది. అదేవిధంగా మనం నిద్ర లేస్తానే ఏదైతే మనం టూత్ బ్రష్ కావచ్చు, సోపు కావచ్చు, అవి కూడా 18% ఉన్నటువంటి ధరల్ని 5% జీఎస్టీ తగ్గడం జరిగింది. అదేవిధంగా యువత బైక్స్, అదేవిధంగా ఆటోలు, మామూలు కార్మికులకు ఆటోలు, వీటిని కూడా 28% ఉన్నటువంటి జీఎస్టీ ఇప్పుడు 18%కి తీసుకురావడం జరిగింది. అటు నిత్యావసర వస్తువులు కావచ్చు, అందులో సుమారు 90 వస్తువులు గాను జీరో ఏదైతే 0%తో ఈరోజు పన్ను ఉంది. అంటే సామాన్య గృహిణుల కానించి, యువత కానించి, అటు వ్యవసాయదారులు కావచ్చు, ఇటు కార్మికులు కావచ్చు, వీళ్ళందరికీ కూడా పెద్ద ఎత్తున ఆదాయం చేకూరుతుంది. ఇప్పుడు కట్టుకోవాలనుకుంటే, ఇల్లు కట్టుకోవాలంటే సిమెంటు ఏదైతే ఉందో, గతంలో అయితే 28% ఉన్న సిమెంట్ ఏదైతే జీఎస్టీ ఇప్పుడు 18%కి తగ్గడం జరిగింది. అదేవిధంగా మిగతా అన్నీ కూడా చాలా వరకు తగ్గించుకొని రావడం జరిగింది. ముఖ్యంగా ఇప్పుడు సగటు మధ్యతరగతి వ్యక్తి ఒక ఏసీ కొనుక్కోవాలి, ఒక టీవీ కొనుక్కోవాలి, ఒక రిఫ్రిజిరేటర్ కొనుక్కోవాలి. ఇవి కూడా గతంలో 28% నుంచి ఇప్పుడైతే 18%కి రావడం జరిగింది. అంటే ఒక వస్తువు మీద సుమారు 5,000 నుంచి 10,000 రూపాయల దాకా తగ్గుతూ ఉంది. ఇదంతా కూడా ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారు నవరాత్రుల పండుగ కానుకగా ఈరోజు జీఎస్టీని అమల్లోకి తీసుకురావడం అంటే, ఈ దేశ ప్రజలుగా, భారతీయ జనతా పార్టీ నాయకుడిగా నేను వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై హింద్.